Hello friends, welcome back. Good evening all of you. TET 2025 notification వచ్చిన సందర్భంలో అభ్యర్థుల యొక్క సౌలభ్యార్థం SP Edutube ఆధ్వర్యంలో ఒక ఫ్రీ టెట్ కోర్సును మనం ఒకటి లాంచ్ చేస్తున్నాము. ఆల్రెడీ ఇదివరకే లాంచ్ అయ్యింది. ఇది యూట్యూబ్ నోటిఫికేషన్ ద్వారా మనము అభ్యర్థులకు తెలియజేయడం జరిగింది. కాకపోతే చాలామంది అభ్యర్థులకు రీచ్ అవుట్ కాలేదు. దానికోసం ఒక చిన్న వీడియో మాధ్యమంగా ఈ కోర్సుకు సంబంధించిన వివరాలన్నింటినీ కూడా నేను మీతో షేర్ చేయదలుచుకున్నాను. ఈ కోర్సులో చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగికి సంబంధించినటువంటి 30 గంటల వీడియో కోర్సుతో పాటుగా ట్రై మెథడాలజీ అంటే సైన్స్, సోషల్, మ్యాథమెటిక్స్కి సంబంధించినటువంటి బోధనా శాస్త్రానికి సంబంధించినటువంటి 28 గంటల వీడియో కోర్సు పూర్తిగా ఉచితంగా అందుబాటులో ఉంది. ఈ వీడియో కోర్సుతో పాటుగా మీకు మెటీరియల్ అనేది పీడిఎఫ్లో అందుబాటులో ఉంటుంది, పీడిఎఫ్ రూపంలో. తర్వాత మొత్తం కోర్సును మీరు అధ్యయనం చేసిన తర్వాత మీ ప్రగతిని సమీక్షించుకోవడానికి టెస్ట్ సిరీస్ని కూడా అందుబాటులో ఉంచడం జరిగింది, బోత్ సబ్జెక్ట్స్లో, సిడిపిలో, ట్రైమెథడ్స్లో. కాబట్టి కంప్లీట్గా మనకు టెట్లో 30 మార్కులతో కూడినటువంటి సిడిపి, చైల్డ్ డెవలప్మెంట్ పెడగాగి, తర్వాత 24 నుంచి 30 మార్కులు ఉంటాయి దీనికి కూడా, మీకు అందరికీ తెలుసు మెథడాలజీకి సంబంధించి. ఆ మెథడాలజీకి సంబంధించిన దాదాపు 30 మార్కులు, 60 నుంచి 75 మార్కుల్ని ప్రభావితం చేయగలటువంటి కోర్సు ఈ ఫ్రీ టెట్ కోర్స్. కాబట్టి దీన్ని మీరు జాయిన్ కండి, జాయిన్ అయ్యి మీ స్కోర్ని మెరుగుపరచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ కోర్స్ అనేది మీకు యూట్యూబ్ ప్లాట్ఫామ్లో అందుబాటులో లేదండి. SP Edutube YouTube platform ఏదైతే ఉందో దాంట్లో అందుబాటులో ఉండదండి. మీరు ఈ కోర్సును పొందాలనుకుంటే మన యాప్ను ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత స్టోర్లో మీకు ఈ కోర్స్ అనేది నామమాత్ర ఫీజుతో, కేవలం ₹1 ఫీజుతో మీకు అక్కడ అందుబాటులో ఉంచడం జరిగింది. ఆ వీడియోకు సంబంధించినటువంటి కోర్సుకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నింటినీ కూడా ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో మీరు చూసుకోవచ్చు. ఆ డిస్క్రిప్షన్లో నేను లింక్ కూడా పెడతాను. ఆ లింక్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నేరుగా కోర్సులోకి వెళ్ళిపోతారు, కోర్సులో జాయిన్ కావచ్చు. లేదా గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళేసి SP Edutube యాప్ను ఇన్స్టాల్ చేసుకొని కూడా మీరు కోర్సులో జాయిన్ కావచ్చు. ఓకే, సో మళ్ళొకసారి నేను గుర్తు చేస్తున్నాను మీకు అందరికీ కూడా, సిడిపి ఏదైతే ఉందో, చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగి ఏదైతే ఉందో అది కేవలం టెట్కు మాత్రమే పరిమితం కాదండి. టీఆర్టీలో కూడా, అటు ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులకు డిఎస్సిలో కూడా ఈ కోర్సు, ఈ సిడిపి సబ్జెక్ట్ పెట్టడం జరిగింది. తెలంగాణ అభ్యర్థులకైతే perspectivesineducation PIEలో ఒక యూనిట్గా, ఒక సెక్షన్గా దీన్ని పెట్టడం జరిగింది. దాదాపుగా మీకు సిడిపిలో ఉన్న సిలబస్ని అంతా కూడా అక్కడ పెట్టడం జరిగింది. కాబట్టి ఇక్కడ టెట్తో పాటుగా టీఆర్టీకి కూడా, మీకు పూర్తిగా సంసిద్ధపరిచేటటువంటి విధంగా ఈ కోర్సు ఉంటుంది. కాబట్టి మీరు దీంట్లో పాల్గొని మీ గెలుపు అవకాశాలని మెరుగుపరచుకోండి. ఓకేనా? సో ఇక్కడ చేయాల్సిందల్లా ఏం లేదండి, జస్ట్ మీరు CDP కావచ్చు, ట్రైమెథడాలజిక్స్ కావచ్చు, ఈ వీడియో కోర్సును వినాలి. వినేసి మీకు ఇచ్చినటువంటి ఫాలో అప్ నోట్స్ ఏవైతే ఉందో, ఆ హ్యాండ్అవుట్స్ ఏవైతే ఉన్నాయో ఆ హ్యాండ్అవుట్స్ని మీరు ఒకసారి చూసుకొని నేరుగా ఆ సబ్జెక్ట్కి సంబంధించినటువంటి, ఆ టాపిక్కి సంబంధించినటువంటి టెస్ట్ను రాసుకుంటే సరిపోతుంది. వేరే ఏ ఇతర పుస్తకాలు ఈ షార్ట్ టర్మ్లో చదవాల్సిన అవసరం కూడా మీకు ఉండదు. ఇది కొత్తగా ఇప్పుడే బరిలోకి దిగిన అభ్యర్థులు ఎవరైతే ఉంటారో, అసలు సైకాలజీ సబ్జెక్ట్కి సంబంధించినటువంటి అవగాహన లేనటువంటి అభ్యర్థులతో పాటుగా వెటర్నల్ ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో, పాత అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, ఇదివరకే బరిలో ఉన్నటువంటి అభ్యర్థులకు కూడా పూర్తిగా ఉపయుక్తమైనటువంటి విధంగా ఈ కోర్స్ అనేది డిజైన్ చేయబడింది. ఓకే, సో మీకు అందరి సౌలభ్యార్థం దీన్ని మనం ఓపెన్ ప్లాట్ఫామ్లోకి తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. ఓకేనమ్మా? Right, all the best all of you.